వారు చేసిన క్రియలను బట్టి నేను దావీదు సంతతి వారిని బాధపరచుతును, కాని నిత్యము బాధింపను. 1వ రాజులు 11వ అధ్యాయం 39వ వచనం. దేవుని కృపలో సాగిపోయే కుటుంబంలో దైవిక క్రమశిక్షణ ఉంటుంది. ఆ కుటుంబంలో ఎవరైనా పాపం చేస్తే దేవుడు తీసుకునే క్రమశిక్షణా చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. రాజైన సొలొమోను తన ఉపపత్నుల ప్రభావంతో దేవుని మార్గం నుండి తొలగిపోయాడు. అన్యదేవతా విగ్రహాలను నిలబెట్టాడు. తన తండ్రి దేవునికి కోపం రప్పించాడు. ఆయనను దుఃఖపరిచాడు. కాబట్టి సొలొమోను రాజ్యంలో ఉన్న 12 గోత్రాల ప్రజల నుండి 10 గోత్రాల వారు చీలిపోయారు. వారు పోటీగా మరో రాజ్యాన్ని స్థాపించుకున్నారు. దావీదు కుటుంబంలో జరిగిన భయంకరమైన శాపగ్రస్త పరిణామాలివి. వారి అపవిత్రమైన ప్రవర్తనకు ప్రతిఫలంగా దేవుని హస్తమే ఆ వంశం మీద పడింది. తన ప్రియమైన సేవకులు ధర్మశాస్త్రమునకు లోబడక తిరగబడితే ఆయన వారిని తీవ్రంగా దండిస్తాడు. బహుశా ఇది మీరు చదువుతున్నా లేక వింటున్న ఈ సమయంలో అలాంటి దేవుని దండన అనుభవిస్తున్నారేమో. మనం ఆయన సన్నిధిలో దీనంగా మొరపెడదాం. ప్రభువా, ఎందుకు నీ హస్తం నాకు విరోధంగా ఉన్నదో నాకు తెలియచేయి. కాని నిత్యమూ బాధింపను. ఎంత మధురమైన ఆదరణకరణమైన మాట ఇది. చేసిన పాపానికి ప్రతిఫలంగా వేసే శిక్ష నిజానికి శాశ్వతమైనదే. అయితే దేవుడు తన బిడ్డలను తండ్రి ప్రేమతో దండిస్తే అది కొంతకాలం పాటు మాత్రమే. వ్యాధి బాధలు, పేదరికం, ఆత్మలో కృంగుదల లాంటివి మనలో వాటి పని ముగించుకుని వెళ్ళిపోతాయి. జ్ఞాపకం ఉంచుకోండి, మనం ధర్మశాస్త్రం క్రింద లేముగాని కృప క్రింద జీవిస్తున్నాం. శిక్షాదండం మనలను సరిచేస్తుంది. ఆయన ఖడ్గం వలన మనం మరణించం. భక్తిహీనులతో పాటు మనం కూడా నశించిపోకుండా ఉండేటట్లు ప్రస్తుతపు దుఃఖం మనలో మారు మనసును తీసుకుని వస్తుంది.